మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన డిసిహెచ్ఎస్. ఇక వివరాల్లోకి వెళ్తే, 2 రోజుల క్రితం సెక్యూరిటీ గార్డు వైద్యం చేయడంతో వ్యక్తి మృతి చెందాడు. రాయదుర్గం పట్టణంలో శనివారం రాత్రి అనారోగ్య కారణంగా బొమ్మయ్య అనే వ్యక్తి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స కోసం వచ్చాడు. వైద్య సిబ్బంది ఒత్తిడితో సెక్యూరిటీ గార్డు వైద్యం అందించాడు. వైద్యం వికటించి చనిపోయిన ఘటన సివిఆర్ న్యూస్ ఛానల్లో రావడం డిసిహెచ్ఎస్ రవిపాల్ సంపాదించారు. శుక్రవారం ఉదయం రాయదుర్గం ప్రభుత్వ హాస్పిటల్కి తనిఖీ చేశారు. హాస్పిటల్ చికిత్స పొందిన రోగి యొక్క బాధితులు డిసిహెచ్ఎస్తో తమ బాధను వ్యక్తం చేశారు. హాస్పిటల్ వైద్యులు నిర్లక్ష్యంపై మండిపడ్డారు. హాస్పిటల్లో రోగులు చికిత్సపై ఆరా తీశారు. వైద్య సిబ్బందులు డ్యూటీ రికార్డులను పరిశీలించారు.
రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలండి డాక్టర్ గారు.
సూపరింటెండెంట్ మాధవి హాస్పిటల్లో నిర్లక్ష్యంతో హాస్పిటల్లో తప్పులకు కారణం అవుతున్నారని పేర్కొన్నారు.
ఊరికే ఆయన పని లేక ఇక్కడికి రాలా, ట్రీట్మెంట్ కోసం వచ్చాడు. వచ్చిన వాడికి కరెక్ట్గా మీరు డయాగ్నోసిస్ రాస్తే ఇది ఫలానా వ్యక్తి, ఫలానా పేషెంట్ ఫలానా జబ్బుతో వచ్చాడు, స్టాటిస్టిక్స్లో ఒక లెక్క, ఇదిగో ఏ జబ్బుతో వచ్చాడు అనేది మనకు అవసరం కదా.
సెక్యూరిటీ గార్డ్ చేసిన వైద్యం వికటించి వ్యక్తి మృతిపై సంబంధిత డ్యూటీ నర్సులపై, సెక్యూరిటీ గార్డులపై విచారణ జరిపి తగు చర్యలు చేపట్టి శిక్ష విధిస్తున్నామన్నారు.
ఏంటి ఓకే, ఏం పని లేక వచ్చారు అనుకున్నారు హాస్పిటల్కి?
ప్రభుత్వ వైద్యులు సొంత క్లినిక్ల్లో ఎక్కువ సమయం కేటాయించడంపై ఆగ్రహించారు.
పని లేక వచ్చాడు ఆయన. కాళ్ళు నొప్పులు అని చెప్పి హాస్పిటల్కి వస్తే నువ్వు టాబ్లెట్ ఇవ్వకుండా పంపితే ఎట్లా?
ప్రైవేట్ క్లినిక్ల్లో వైద్యులు పని వేళల్లో డిసిహెచ్ఎస్ పరిశీలించేనన్నారు.
ఇచ్చావు, ప్యాంటాప్ ఇచ్చావు, కాల్షియం ఇచ్చావు, రెండు తగ్గిపోద్దా?
విద్యార్థి సంఘాల నాయకులు హాస్పిటల్లో జరుగుతున్న చికిత్స లోపాలను డిసిహెచ్ఎస్కు వివరించారు.
కొంచెం అన్న ఒక పద్ధతి ఉండాలి. చాలా తప్పు.
ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం ముఖ్య కారణం సూపరింటెండెంట్ అని నిరసన తెలిపారు. వెంటనే సూపరింటెండెంట్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
డేటా ఎక్కడ చూసుకోండి, ఎవరైనా ఆన్లైన్ డేటానే లేదు. అట్లా ఎవరైనా లేనిపోయిన సమాచారము, సరిగైన సమాచారం ఇవ్వలేకపోతే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను నేను.
5 ఇయర్స్ అది, నా 1 ఇయర్ కాదు.
పని చేస్తున్నారు, ఎవరు అటెండెన్స్ ఏంటి, ఇనీషియల్ వేసుకునేది లేదా?
మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు సార్. మీరు వస్తున్నారు కదా మళ్ళీ.
ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదు. ఇప్పుడు they speak for themselves. నేనేమి ఈరోజు కొత్తగా వచ్చి చూపించట్లేదు కదా. That register will speaks. Madhavi, మీరు మీ బాధ్యతలు మీరు కరెక్ట్గా చేయలేకపోతే హాస్పిటల్ ఎట్లాగా ఉంటుంది?
sir. సార్, అన్నీ నేనంటే కష్టమవుతుంది సార్ నాకు.
అన్నీ నేనంటే సూపరింటెండెంట్ బాధ్యత అది.
చెప్తాను సార్, వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పాలి సార్ వాళ్ళకి చెప్తానే.
సూపరింటెండెంట్ బాధ్యత అన్నీ నేనే చూడాలి అంటే సూపరింటెండెంట్ బాధ్యత మీరు చూసుకోవాలి.
సార్, ఒక్క నిమిషం బయట రండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం రండి.
స్టాప్ చేసిన తర్వాత మాట్లాడండి సార్తో.
మేడం ఉన్నాయండి, మాట్లాడండి మాట్లాడండి, మీరు వీడియో తీయొద్దనేది
మీరు కొంచెం ఆగండి.
అంటే అలా కాదు, స్టాఫ్ గురించి మాట్లాడుతున్నాను.
అలా కాదు, మాట్లాడండి, మీరు చెప్పండి, ఉండేది వాస్తవం కదా.
ఫస్ట్ స్టాప్ మీరు పర్సనల్గా మాట్లాడుకో మేడం, పర్సనల్ రూమ్ పెట్టి మాట్లాడుకోండి.
డ్యూటీలో ఉన్న డాక్టర్ గారు ఇంటికి భోజనం చేయడానికి పోయాడు. ఇక్కడ నుంచి పేషెంట్ నాకు ఫోన్ చేస్తున్నారు. ఎన్ని పద్ధతులు కాదు కదమ్మా. భోజనం అంటే ఒక half an hour, half an hour కూడా ఒకరికి రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పి పోవాలి. అంతేగాని నేను గంట సేపు ఇంటి దగ్గర భోజనం చేస్తానంటే గంట సేపు ఇక్కడ హాస్పిటల్ ఏమవుతుంది చెప్పండి? ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంటుంది, గాలికి వదిలేసి వెళ్ళిపోతారు ఎవరన్నా? ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ కూర్చోబెట్టి పోతారు వాళ్ళు. ఆల్టర్నేటివ్ లేకుండా నేను ఇల్లు కింద కూర్చుంటాను, నాకు భయం వేస్తుంది, నేను ఆ వార్డులో ఉంటాను, ఈ వార్డులో ఉంటాను, ఇవన్నీ కాదు. పేపర్ తీసుకోండి, జరిగిందో రాయండి, మీ తప్పు అయితే తప్పు అయిందని చెప్పండి. అంతేగా నా తప్పు లేదు అని చెప్పితే అది that is wrong, blunder. నా తప్పు లేదు అంటే శిక్ష పడుతుంది మీకు. పేషెంట్కి ఆయన పెట్టడం తప్పు, పేషెంట్ చనిపోవడం తప్పు. ఆయన చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఎవరు, డెత్ ఇంటిమేషన్ ఎవరు ఇచ్చారు?
Morning
morning షిఫ్ట్లో చనిపోయారా?
morning 9 to 9:30కి చనిపోయారు. మార్నింగ్ 8:15కి కొంచెం కొలాప్స్ అయ్యారు, సడన్గా కొలాప్స్ అవ్వడం.
రైట్. మన నెగ్లిజెన్స్ వలన ఎన్ని సమస్యలు తెచ్చుకున్నాము. అల్టిమేట్గా జరుగుతున్నది ఏమి? ఎవరు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ కరెక్ట్గా జరిగితే పేషెంట్ ప్రాణాలు దక్కుతాయి. తప్పు తప్పు ట్రీట్మెంట్లు ఇస్తే పేషెంట్ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. తప్పు కదా. రేపు మన బంధువులే ఉంటారు ఈ బెడ్లో. అతను ఎవరో పేషెంట్ చనిపోయాడు, రేపు నీ బంధువులు కూడా ఉండొచ్చు కదా. ఉండరని గ్యారంటీ ఉందా? ఎవరైనా ఉండొచ్చు, ఎవరికైనా అదే పరిస్థితి. అవన్నీ చాలా పొరపాట్లు. రాయండి.
అలాగే సార్, చిన్న చిన్న విషయాలు పంపించేస్తా ఉన్నారు.
కుట్టు వేసేదానికి కూడా బళ్ళారి ఓపిడి పంపిస్తారంటే ఇంకే అంటే లాస్ట్ ఇక్కడ కుట్టు వేసేటువంటి వ్యవహారం కూడా లేదంటే
విద్యార్థి సంఘాలు సారు లేక వాళ్ళకు ఒకసారి ఛాన్సెస్ అంటే మేము నమ్మం. పూర్తిగా వాళ్ళు సస్పెండ్ చేసి పోతామంటే ఇక్కడ నుంచి అసలు మేము ధర్నా కూర్చుంటాం.
ఖచ్చితంగా ముందు సూపరింటెండెంట్ సస్పెండ్ చేయాల్సింది.
ఇదే వాళ్ళ గతంలో చెప్పినాం. ఈ
సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ వెంటనే, సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ గారు వెంటనే. పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే. పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే. పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే.
రాయదుర్గం హాస్పిటల్ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా సూచన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పలు ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఓన్ క్లినిక్స్లో చూపించే ఇంట్రెస్ట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించడం లేదు అని చెప్పి కొంతమంది పాత్రికేయ మిత్రులు మా దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అయితే నేను ఈరోజు ఇక్కడ పనిచేసే డాక్టర్ల యొక్క క్లినిక్స్ కూడా నేను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న డాక్టర్లకైతే తెలీదు, వాళ్ళ క్లినిక్స్ విజిట్ చేయటము, ఏ ఏ టైముల్లో వాళ్ళ క్లినిక్స్లో ఉంటున్నారు, ఆ సమాచారం అంతా కూడా నేను గ్యాదర్ చేయడం జరిగింది. గురించి ఎక్స్ప్లెనేషన్ తీసుకుని ఎవరైతే లేటుగా వస్తున్నారో, ఎవరైతే బయట అటెండెన్స్లు ఇస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు కూడా చట్టపరంగా తీసుకుంటున్నారు. వాళ్ళకి గత వారంలో రాత్రి వేళలో ఒక పేషెంట్ ఆ కేషీట్ ఆమె 11 గంటల వరకు చికిత్స చేసి క్యాజువాలిటీ దగ్గర లేబర్ రూమ్ దగ్గర కొరకు నేను చికిత్సలు ఇచ్చేదానికి ఆ సిస్టర్స్తో పాటు వెళ్ళాను అని చెప్తున్నారు. ఆ సమయంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి నైట్ డ్యూటీలో ఉన్న రవికుమార్ అనే ఒక సెక్యూరిటీ గార్డ్ ఎవరి సూచన లేదు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి రోగికి ఆయన ఆయాసపడతా ఉంటే నెబులైజేషన్ ఆయన దాని నెబులైజేషన్ అరేంజ్ చేయటం అనేది గమనించడం జరిగింది. పాత్రికేయ మిత్రులు ఫోటోలు కూడా మాకు పంపించడం జరిగింది. నేను 2 రోజుల క్రితమే ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి దీని మీద వివరణ ఇవ్వాల్సిందిగా కోరాను. అదేవిధంగా ఆ డ్యూటీలో ఉన్న సిస్టర్ గారు ఆ సమయంలో ఎందుకు అక్కడ లేరని చెప్పి ఆమె వివరణ కూడా లిఖితపూర్వకమైన వివరణ ఇమ్మని చెప్పి తెలియజేయడం జరిగింది. రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. ఆ రికార్డ్స్లో ఆమె పొరపాటు ఉంది అని తెలిస్తే ఆమె కూడా ఒక శిక్ష అనేది తగు శిక్ష విధించడం జరుగుతుంది. ఒక్కరి కోసమని కాదు, మొన్న జరిగిన పేషెంట్ అని కాదు, ఇలాంటివి పునరావృతం కాకూడదు అనేది మా ఉద్దేశం. ఎవరి పని వారు చేయాలి. డాక్టర్ చేయాల్సిన పని డాక్టర్ చేయాలి, నర్స్ చేయాల్సిన పని నర్స్ చేయాలి, ఫార్మసిస్ట్ పని ఆయన చేయాలి, ల్యాబ్ టెక్నీషియన్ పని కూడా వాళ్ళు చేయాలి. అంతేగాని ఒక్కరు చేయాల్సిన పని ఇంకొకరు చేయటానికి అనుమతి లేదు. కనుక ఇది రాయదుర్గం మాత్రమే కాదు, ఈ జిల్లాలో ఉన్న ప్రతి హాస్పిటల్లో ఉన్న సిబ్బందికి కూడా ఇది తెలియజేస్తున్నాము. వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఖచ్చితంగా అవైలబిలిటీ ఉండాలి వాళ్ళు అని చెప్పి.
కాదు సార్, సెక్యూరిటీ గార్డు బయట ఉండే వ్యక్తి లోపలికి రావాలంటే ఇప్పుడు డాక్టర్స్ కానీ వాళ్ళు చెప్తేనే కదా వాళ్ళు వచ్చి డ్యూటీ చేసేది.
ఎస్, రావాలి. ఎస్,
వాళ్ళు బయట డ్యూటీ చేసుకునే వాళ్ళు మళ్ళీ వాళ్ళు చెప్పుకున్నది అది ఎట్లా పోయి చేస్తాడు? వాళ్ళ బంధువా లేకపోతే పేషెంట్ ఏమన్నా వాళ్ళ ఇదే
100% అదైతే మాత్రం తప్పు.
సార్, ఇప్పుడు మీరు నర్సు బయట ఉంది, ఈయన లోపల ఉన్నారు అన్నారు. ఈమె బయట ఉందంటే ఆల్రెడీ ఆయన వచ్చి చూసి ఉంటుంది కదా.
అదే అడుగుతున్నాము, వివరణ కూడా అదే అడుగుతున్నాము.
అంటే చూడలేదు కాబట్టి హాస్పిటల్లో పంపించిండొచ్చు కదా ఈమె.
ఆమె ఏమైనా ఇతన్ని చికిత్స ఇవ్వండి అని చెప్పిందా,
అదే సార్,
చెప్పింది సార్,
లేక ఇతనంతట ఇతనే వచ్చి ఇచ్చాడా అనేది తేలాలి.
చెప్పింది చెప్పింది ఆమె చెప్పింది.
చెప్పిందని అంటున్నారు సార్. ఇన్ఫో ఇచ్చినాడు.
చెప్పి మరియు వచ్చేసి ఆ పేషెంట్ వాళ్ళు భార్యకు కూడా మీకు పైన మొబిలైజేషన్ పెడతా ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పినారు.
ఆ పేషెంట్ వాళ్ళ తాలూకా వాళ్ళ నంబర్స్ ఉంటే.